హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Rama Healthy Recipes. ఈరోజు వీడియోలో ట్రెడిషనల్ వంకాయ జినుగులు mudda koora చూపించబోతున్నానండి. జినుగులు అంటే అలసందలు అంటారు, బొబ్బర్లు అంటారు. వీటితో కలిపి వంకాయ కూర mudda koora చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పూర్వం పెళ్ళిళ్ళలో కానీ శుభకార్యాలలో కానీ చేసుకునేటప్పుడు ఈ కూరని కంపల్సరీగా చేసేవాళ్ళు. ఇంత ట్రెడిషనల్ వంకాయ mudda koora చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా హెల్తీ కూడానండి. ఈ ట్రెడిషనల్ వంకాయ mudda koora ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామా? వంకాయలు ఒక అర కేజీ తీసుకున్నానండి. వంకాయలతో పాటుగా ఒక 2 బంగాళదుంపలు తీసుకున్నాను. తర్వాతని జినుగులు అండి, ఇవి పచ్చి కాయలు ఒలిచి గింజలు తీసుకున్నాను పచ్చివి. ఇవి చాలా బాగుంటాయి. వీటితో పాటుగా చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా హెల్తీ కూడానండి. టమాటాలు ఒక 3 తీసుకున్నానండి. ఇవన్నీ కలిపి ముక్కలు కట్ చేసుకుందాము. ఇవన్నీ కట్ చేసుకున్న ముక్కలన్నీనండి, వీటన్నింటినీ పొయ్యి మీద మూకుడు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోనే ముక్కలన్నీ వేసేసి ముందుగా కొంచెం మగ్గిద్దామండి. అందుకని కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ ఒక 2 స్పూన్స్ వేస్తున్నాను. పసుపు ఒక స్పూన్ వేస్తున్నాను. పసుపు సాల్ట్ రెండు కూడా వేసేసుకున్న తర్వాతని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కూరని బాగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ 2-3 సార్లు బాగా కలుపుకొని ముక్కల్ని బాగా మెత్తగా మగ్గనివ్వాలి. వంకాయ కూర అంటే మనలో చాలామందికి చాలా ఇష్టం కదండి. వంకాయ కూర ఎలా చేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. దాంతోపాటుగా ఈ వంకాయ జనుగులు ముద్ద అంటే ఇంకానండి ఇంకా టేస్ట్గా ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ బాగా ఉడికిపోయాయి కదా, బాగా ఉడికిపోయాయండి ముక్కలు. వీటన్నిటికీ ఇప్పుడు పక్కన పెట్టుకొని వేరే మూకుడుతోని పోపు పెట్టుకుందామండి. మూకుడులోని కొంచెం నువ్వుల నూనె వేస్తున్నానండి. నువ్వుల నూనె వేసుకున్న తర్వాతని దాంట్లో శనగపలుకులు వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్స్ శనగపలుకులు వేసానండి. దాని తర్వాతని శనగపప్పు వేస్తున్నాను. శనగపప్పు కూడా వేసుకున్నాక మినపప్పు కొంచెం వేసుకొని తర్వాతని ఆవాలు వేస్తున్నాను. ఆవాలు కూడా వేసుకున్న తర్వాతని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని పోపు అంతా కొంచెం ఎర్రగా వేగనివ్వాలి. ఎర్రగా వేగిన తర్వాత పోపు ఎంత ఎర్రగా వేగితే అంత బాగుంటుందండి. పోపు ఎర్రగా వేగిన తర్వాతని ఇప్పుడు ఇంగు వేస్తున్నానండి, హాఫ్ స్పూను ఇంగువ కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని అప్పుడు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఒక 3 కాయలు వేసానండి ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత పోపు అంతా బాగా ఎర్రగా వేగిపోయింది కదా. ఇప్పుడు కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటాలు, మరి కొంచెం టమాటాలు కూడా కట్ చేసి ముక్కలు వేస్తున్నానండి. ఇవన్నీ ముందు కరివేపాకు వేస్తాను. కరివేపాకు వేసుకున్న తర్వాతని అల్లం పచ్చిమిర్చి వేస్తాను. అల్లం పచ్చిమిర్చి కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా కలిపి కొంచెం బాగా ఎర్రగా వేగిన తర్వాతనే అల్లం పచ్చిమిరపకాయలు అన్నీ కొంచెం వేగిన తర్వాత కొత్తిమీర వేస్తున్నానండి. సగం కొత్తిమీర ఇప్పుడు వేస్తాను పోపులోని, సగం కొత్తిమీర లాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది. పోపులో వేగడం వల్ల కూడా కొత్తిమీరకి మంచి ఫ్లేవర్ వస్తుంది, కూరకు మంచి ఫ్లేవర్ వస్తుంది. కొంచెం బాగా ఎర్ర వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసేస్తున్నాను. టమాటా ముక్కలు కూడా అన్నీ వేసుకొని టమాటాలు కూడా బాగా ఎర్రగా వేగనివ్వాలండి. ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకుంటే టమాటాలన్నీ బాగా మగ్గుతాయి. 10 నిమిషాల తర్వాత టమాటాలన్నీ చూసారా బాగా మగ్గాయి కదా, ఆయిల్ సెపరేట్ అయింది. ఇప్పుడు పసుపు వేస్తున్నానండి, ఒక స్పూను పసుపు, 2 స్పూన్స్ సాల్ట్ వేస్తున్నానండి. రెండు వేసేసుకొని బాగా కలుపుకొని బాగా మగ్గనివ్వాలి. కూరంతాను బాగా వేగింది కదా. ఇప్పుడు చింతపండు గుజ్జు వేస్తున్నానండి. ఒక 3 టేబుల్ స్పూన్స్ చింతపండు గుజ్జు వేస్తున్నాను. వేసుకున్న తర్వాతని చిన్న బెల్లం ముక్క వేసానండి. అది వేసుకోవడం వల్ల ఏంటంటే కూర అంతా మంచి రుచి వస్తుంది. పులుపు, ఉప్పు, కారం అన్నీ సెట్ అయ్యి కూరకి మంచి టేస్ట్ని ఇస్తుంది. అందువల్ల చిన్న బెల్లం ముక్క వేసాను. అన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం పక్కన ఉడికించి పెట్టుకున్న కూర ముక్కలన్నింటినీ కూడా ఇందులో వేసేసుకోవాలి. జినుగులు, వంకాయ అన్నీ మగ్గించి పెట్టుకున్నాం కదా, ఆ కూర అంతా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకొని బాగా కలుపుకొని కూరని బాగా ఉడకనివ్వాలి. కూర అంతా ఉడుకుతున్నది కదా, ఉడికిన తర్వాత ఇప్పుడు సాల్ట్ కొంచెం తక్కువైందని మనం ఒక హాఫ్ స్పూన్ వేసాను సాల్ట్. అన్నీ కలుపుకొని బాగా ఉడకనివ్వాలి. ఈ కూరలోకి కూర కారం పొడి చేసుకోవాలండి, మెంతిగుండ. ఆ పొడి తయారు చేసుకుందాము. దానికోసమని మూకుడులను వేరేగా ఒక కప్పుతో శనగపప్పు వేస్తున్నానండి. శనగపప్పు ఒక కప్పు వేస్తున్నాను. కొంచెం తక్కువగా వెల్తిగా ధనియాలు వేస్తున్నాను. హాఫ్ ఒక మూడొంతులు ధనియాలు వేస్తున్నాను. ధనియాలు వేసుకున్న తర్వాత మినపప్పు ఒక హాఫ్ కప్ వేస్తున్నానండి. మినపప్పు ఒక హాఫ్ కప్ వేసుకున్న తర్వాతని మెంతులు ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. మెంతులు ఒక టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత జీలకర్ర కూడా ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. కొంచెం మిరియాలు వేస్తున్నాను. కొంచెం మిరియాలు వేసుకున్న తర్వాత వీటన్నింటినీ బాగా కలుపుకొని ఎర్రగా వేగనివ్వాలి. దాంతోపాటు ఇంగు కూడా ఒక ముక్క వేస్తున్నానండి. ఒక పెద్ద ముక్క ఇంగు వేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని బాగా ఎర్రగా వేగనివ్వాలి. ఇవన్నీ వేచుకొని ఎర్రగా వేగిన తర్వాత దాంట్లో మిరపకాయలు కొంచెం వేస్తాను. బాగా ఎర్రగా వేగిన తర్వాత మిరపకాయలు వేస్తానండి. ఒక బౌల్తోనే మిరపకాయలు కూడా వేసాను. వేసుకొని ఇవన్నీ బాగా ఎర్రగా వేగనివ్వాలండి. ఎర్రగా వేగిన తర్వాతని ఈ పొడి చేసుకుంటూ దీన్ని మెంతిగుండ అంటాము, కూర కారం పొడి అంటాము. ఈ కారం పొడి, ఈ మెంతిగుండ వేసుకోవడం వల్ల వంకాయ కూరకి మంచి టేస్ట్ వస్తుందండి. వంకాయ కూరకనే కాదు, ఆకుకూర పప్పులోనైనా దేంట్లోనైనా సరే ఈ గుండ వేసుకోవడం వల్ల కూరకి మంచి టేస్ట్ వస్తుంది. ఇవి బాగా ఎర్ర వేగిన తర్వాతని ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ చేసి మెత్తగా పొడి తయారు చేసుకోవాలి. ఈ పొడిని ఇప్పుడు మనం కూరలో వేసుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మెంతిగుండ వేసుకోవడం వల్ల. కూర కారం పొడి వేస్తున్నాను, ఒక 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను ఈ కూర కారం పొడి. ఈ కారం పొడి కూడా మెంతిగుండ కూడా వేసిన తర్వాతని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని బాగా కొంచెం సేపు ఉడికిన తర్వాత మిగిలి ఉంచుకున్న కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. అన్నీ వేగిన తర్వాతని చాలా టేస్టీగా ఉండే వంకాయ కూర రెడీ అయిపోయిందండి. ఇది వేడివేడి అన్నంలో నీ కూర కలుపుకొని తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మొత్తం అన్నం మొత్తం ఈ ఒక్క కూరతో తినేయవచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ వంకాయ కూరని మీరు ఎలా చేస్తారన్నది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఈ కూర మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంత టేస్టీగా ఉండే కూరని మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ healthy recipes కోసం Rama Healthy Recipes ఛానల్ని Subscribe చేసుకోండి. Thank you for watching. Thank you.